రాజరాజేశ్వరుడి సన్నిధిలో నిర్వహించుకున్నటువంటి అతి ప్రాముఖ్యమైనది, పవిత్రమైనది. ఈరోజు జిల్లా సిరిసిల్ల రాజన్న జిల్లా ఆర్యవైశ్య మహాసభ ప్రమాణ స్వీకారం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసిన జంబో టీంతో మూడు వందల యాభై మందితో, అలాగే మా మహిళా విభాగ్ సేవాదళ్, అలాగే యువజన సంఘం, ఇక వివిధ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున శుభాకాంక్షలు. అలాగే రాబోయే రెండు సంవత్సరాలకు మీరు మంచి కార్యక్రమాలు చేయాలని శుభాకాంక్షలతో పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వేదిక మీద నుండి ఇందాకనే మనందరము ఇంత ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి కార్యక్రమాన్ని వేదిక మీద కూర్చొని వీక్షించినటువంటి ఆది సీనన్న గారు, అన్న మీరు వెళ్ళారు కానీ మా మెసేజ్ మీకు వీడియో రూపంలో పంపిస్తాం, చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్న మీకు. అలాగే ఈనాటి ముఖ్య అతిథి మరి చీఫ్ విప్ అయినటువంటి ఆది సీనన్న గారికి, అలాగే ఈ రోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తన భుజాల మీద వేసుకొని చేసినటువంటి బుసా సీనన్న గారికి, అలాగే ఈనాటి మహాసభ అధ్యక్షులైనటువంటి అమరావతి లక్ష్మీనారాయణ గారికి, అలాగే ఇప్పుడే ప్ర అంటే ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్, జిల్లా పాస్ట్ ప్రెసిడెంట్ మహిళా విభాగ్, అలాగే మహాసభ జిల్లా అధ్యక్షుల కమిటీలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే ఇందాకనే ప్రమాణ స్వీకారం చేసినటువంటి జిల్లా అధ్యక్షులు బుషా బుస్సా దశరథ అన్న గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్ గారికి, అలాగే చీకోటి నాగరాజు గారికి, అలాగే యువజన సంఘం కమిటీకి, అలాగే మహిళా విభాగ్, ఎందుకంటే నా బాధ్యత కొంచెం స్వార్థం కూడా ఉంటుంది మహిళల విషయంలో కాబట్టి మహిళా అధ్యక్షురాలుగా ప్రమాణ స్వీకారం చేసిన సరస్వతి గారికి, సరస్వతి గారేనా ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్ ఏమో ఆమె. మరి సరే కమిటీ పేర్లేందన్నా, మహిళా విభాగ్ ఎక్కడుంది, పెట్టలేదా? అదే కదా అధ్యక్షురాలు, సారీ గౌరవ అధ్యక్షురాలు సరస్వతి గారికి ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్, అలాగే దైతా శ్రీలత గారు ఇప్పుడే అధ్యక్షత బాధ్యతలు స్వీకరించినటువంటి వారికి, శ్రీమతి బుస్సా సౌమ్య గారు ప్రధాన కార్యదర్శి, శ్రీమతి యాదా శ్వేత గారు కోశాధికారి, అలాగే వారి కమిటీ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. రాబోయే రెండు కాలం రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు ఇరవై ఆరు రెండు సంవత్సరాలకు గాను మీరు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మీ బాధ్యతల్ని మీ బాధ్యతల్ని చేపట్టారు. మరి మీ బాధ్యతల కాలంలో సంఘాలు ఎన్నైనా ఉండొచ్చు, ఆర్యవైశ్య మహాసభ అనేది ఒక మాతృ సంస్థ, దీనికి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. కానీ మీ బాధ్యత సంఘాలు ఎన్ని ఉన్నా కూడా వారిని అందరినీ కలుపుకొని పోయి మన ఆర్యవైశ్యులే ఏ కార్యక్రమం చేసినా కూడా వారిని అందరినీ కలుపుకొని పోయి మీరు కార్యక్రమాన్ని నిర్వహించాలి. మనస్పర్ధలు పెట్టుకోవద్దు, ఇంకో సంస్థ ఇంకో సంఘము అని విభేదాలు తీసుకొని రావద్దు అని దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. రాష్ట్రం మొత్తం ఆర్యవైశ్యులు వేలాది మంది, లక్షలాది మంది ఉన్నారు. నేను ఎప్పటి నుంచో కోరుకునేటటువంటిది మన ఆర్యవైశ్యుల యూనిటీ చూపించుకోవాలి, కావాలి అని. మరి ఈరోజు కొంతమందికి పదవులు వస్తే ఇంకొకళ్ళు బాధపడ్డాము, కొంతమందికి పదవులు వస్తే ఇంకొకళ్ళు కాలుబట్టి గుంజడం, ఇది కాదు మన లక్షణము. ఒకరు ఎదుగుతుంటే ఒకరు ఎదుగుతుంటే వారిని ఎదగనియ్యాలి. చేతనైతే మనం ఎదగాలి, లేకపోతే ఎదగనియ్యాలి, లేదా పది మంది మనం కూడా ఆ స్థానంలో కూర్చోవాలి అని కంకణం కట్టుకోవాలి. కానీ ఆర్యవైశ్యులకు వేరెవరో శత్రువులు కాదు, ఆర్యవైశ్యులే, బయట వాళ్ళు ఎవరు రారు శత్రువులు మనకి. మన దాంట్లోనే శత్రువులు ఉండడం వల్ల మనం ఈరోజు రాజకీయంగా కానీ బయట వెళ్ళైతే సంఘంలో సమాజంలో కానీ మనం నిలదొక్కుకోలేకపోతున్నామంటే ఇదే ప్రధానమైనటువంటి కారణం. ఈ సందర్భంగా రాజరాజేశ్వరుడి సన్నిధిలో నిలబడి నేను అనుభవిస్తున్నటువంటివి, నేను బాధపడినటువంటివి మీతో షేర్ చేసుకుంటున్నా. నేను నిజాలనే మాట్లాడతా, వాస్తవాలనే మాట్లాడతా, సత్యాన్నే మాట్లాడతా, ఎవరికి భయపడను. అది అందరికీ తెలిసినటువంటి విషయం. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే నేను ఒక మహిళగా, ఆర్యవైశ్య బిడ్డగా, వాసవి మాత వంశంలో పుట్టినటువంటి ఆర్యవైశ్య బిడ్డగా వారికి వాళ్ళెవ్వరికి కూడా భయపడకుండా, ముఖ్యమంత్రికి భయపడలే, గత ముఖ్యమంత్రికి వాళ్ళ ప్రభుత్వానికి ఎవరికి కూడా భయపడకుండా కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని వారికి ఎవ్వరికి భయపడకుండా పనిచేసిన దాన్ని ఎన్నో కేసులైనాయి. మీకు తెలుసా, నేను మూడు గంటల కన్నా ఎక్కువగా ప్రయాణం చేయలేను. అంతకన్నా ఎక్కువగా ప్రయాణం చేస్తే నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. ఆ సమయంలో మన ఐలయ్య విషయంలో నాకు కొట్టినటువంటి విషయాలు, దెబ్బలు మీకు గుర్తుండుంటాయో లేదో తెలియకపోవచ్చు. ఆ రోజు రోడ్డు మీద లాక్కొని పోయి పోలీసు వాళ్ళు నా నాకు పక్కటెముటలు ఎముకలు విరగ్గొట్టిన విషయం మీరందరూ గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఒక నిష్ఠ, ఒక దీక్షతో పనిచేయాలి అంటే ధైర్యం కావాలి. ఆ ధైర్యం మన దగ్గర ఉన్నది, కానీ దాన్ని బయటికి తీస్తలేము. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే మనకు కావాల్సింది ఐక్యత, మనం చేసిన పనిలో డెడికేషన్ ఉండాలి. రేపు రాబోయే రాబోయేది లోకల్ బాడీ ఎలక్షన్స్ కాబట్టి బుసాసేనన్న ఈరోజు దశరథన్న గారు ప్రమాణ స్వీకారం చేశారు జిల్లాలో. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఘనంగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయించినటువంటి మీరు మీ భుజాన్ని వేసుకొని చేసినటువంటి ఈ పనిని మీరు కేవలం ఈ ప్రమాణ స్వీకారంకే నిమిత్తం కాకుండా రేపు జనవరి తర్వాత వచ్చేటటువంటి ప్రతి ఎన్నికల్లో, ఇప్పటికైతే అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, కానీ రాబోయేది లోకల్ బాడీ ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో దయచేసి మా ఆర్యవైశ్యులందరూ ముందుకొచ్చి ఏ పార్టీ, నా పార్టీలకు అతీతంగా నా ఆర్యవైశ్యులు ఎదగాలి, రాజకీయంగా ఉండాలనేదే నా ముఖ్య ధ్యేయము. కాబట్టి పది మంది కట్టుగా కలిసికట్టుగా పనిచేస్తే మనకు వేరే వాళ్ళు ఎవరు అవసరం లేదు, కానీ మనల్ని మనోళ్ళం ఎదగనీయట్లేదు అనేది నా బాధ. కాబట్టి మీరందరూ బయటకు వచ్చి ఆ ఈర్ష్య నాలుగు గోడల మధ్యలో ఉండి ఈర్ష్య ఎక్కువైపోతుంది మనకు. బయటికి వస్తే సమాజం తెలుస్తుంది, బయటికి వస్తే ఏంది అనేది రాజకీయం ఏంది అనేది తెలుస్తుంది. మనం ఒకళ్ళ గులాం కావద్దు, మనం మనం ఒకళ్ళకి పనిచేసే పరిస్థితిలో ఉండాలి. ఈరోజు మన దగ్గర ఎమ్మెల్యేలు లేరు, ఆర్యవైశ్యులు ఎక్కువ ఒక్కరే ఉన్నారు. మరి వివిధ పెద్ద పెద్ద పదవులలో ఆర్యవైశ్యులు లేరు. లేకపోవడమే మనకున్నటువంటి మైనస్ పాయింట్. అది ఉంటే మనకి ఏ అవసరం వచ్చినా కూడా మనం వెళ్ళి సమస్యల్ని పరిష్కరించుకోవచ్చు. వాళ్ళు మనోళ్ళు కాబట్టి రుబాబ్తో వెళ్ళి వాళ్ళతో పనులు చేయించుకోవచ్చు. అదే ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే రిక్వెస్ట్ చేసుకోవాలి, మరి ఎందుకు మనం ఎదగనిస్తలేం, మనం ఎందుకు బయటికి రానిస్తలేం అని అంటే మన లోపల లోపం, ఈ ఏ పార్టీ లోపం కాదు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులను అడిగిన మా ఆర్యవైశ్యులను ఎందుకు దూరం పెడతారు అని అడిగితే వాళ్ళు ఒక్కసారి నాకు చెప్పినటువంటి సమాధానం, ఫస్ట్ మీ ఆర్యవైశ్యులందరూ యూనిటీ కాండి అని చెప్పారు. అదే నాకు ఇప్పటి వరకు తొలిచివేస్తున్నటువంటి బాధ. టికెట్లు మీకు బయట వాళ్ళు ఇప్పియని ఇయర్ కాదు, మీ కులపోలే ఇప్పియని ఇయర్ అని చెప్పినటువంటి బాధని నేను తట్టుకోలేని లేనటువంటి పరిస్థితికి వచ్చింది ఒక్కొక్కసారి. సో ఇది నా లోపల ఉన్న బాధ మీతో షేర్ చేసుకున్నా. కొంతమందే ఉన్నారు, మిగతా వాళ్ళకి మెసేజ్ వెళ్ళాలి. ఈరోజు గత ప్రభుత్వంలో ఇందాకనే చెప్పిన ఐలయ్య విషయంలో కొట్లాడిన పక్కన టెముటలు ఇరగొట్టిండ్రు పోలీసు వాళ్ళు. ఆ తర్వాత ఇప్పటి వరకు నేను కేసు చుట్టూ తిరుగుతూనే ఉన్నా. నాకు మొన్న నా ఆఫీస్ కార్పొరేషన్ ఆఫీస్ ఇనాగరేషన్ రోజు నాకు రిమాండ్ ఉండే. ఆ రోజు నా మీద ఆ కేసు విషయంలో నా మీద సమన్లు ఉండే. ఇక ఏదో ప్రభుత్వం ఉన్నది ఆ రోజు వరకు అయితే వాయిదా వేసుకోగలిగినాం. ఇన్ని కేసులు పెట్టుకున్న కల్వ సుజాత పదిహేను కేసుల్లో ఉంది, ఎవరికి అదరలేదు బెదరలేదు. దయచేసి సుజాతను భయపెట్టిద్దామని ఎవరైనా ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం లోపమవుతుంది అని చెప్తున్నా నేను ఈ సందర్భంగా. ఈరోజు మనం ప్రభుత్వానికి ఒక పాజిటివ్ మెసేజ్ పంపించాలి. మనం ప్రభుత్వానికి కార్పొరేషన్ ఇచ్చిన ప్రభుత్వానికి అరే వీళ్ళందరూ యూనిటీగా ఉన్నారు, వీళ్ళకి ఇవ్వకపోతే రేపు పొద్దున మనకి ఎన్నికల్లో తేడా వస్తుంది అని భయంలో ఉండాలి. అలాంటిది మనమే కొట్టుకొని చేస్తే అవతల వాళ్ళు ఎట్లిస్తారు మనకేమన్నా అడిగితే పోండి ఫస్ట్ మీ కులం కులం పంచాయతీ తెంపుకొని రండి, తర్వాత వచ్చి మాకేమన్నా అడగండి అంటారు. ఇది కావాలా మనకు? లేక లేక వచ్చినటువంటి కార్పొరేషన్ ఇది నాకు ఇస్తున్నటువంటి గౌరవం కాదని నేను అంటా పదే పదే. ఇది కార్పొరేషన్కి ఇచ్చిన మీరు ఏ శాల్వా కప్పినా ఏ దండేసినా ఈరోజు నాకు ఏ సన్మానం చేసినా నాకు కాదు, కార్పొరేషన్ చేసినటువంటి సన్మానం అని నేను ప్రతిరోజు చెప్తుంటా. నా కండువాలు దండలు శాల్వాలు నాకొద్దు, మనం చేసినటువంటి పనిని గుర్తించాలి, చెయ్యాలని మీరు ఆశీర్వదించాలి అని నేను కోరుకుంటా. కాబట్టి దయచేసి ఈరోజు మొట్టమొదటిసారి ఆర్యవైశ్యులకు వచ్చినటువంటి కార్పొరేషన్ ఇది. మనం పదేళ్లుగా కొట్లాడినాం, అసలు ఎవరో కార్పొరేషన్ అంటే ఏందో కూడా తెలియకుండా కొట్లాడినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అడిగిండ్రు, ప్రతి సోషల్ మీడియాలో ప్రశ్న చేసిండ్రు, ఎందుకు పేదోళ్ళంటే గత ప్రభుత్వంలో కళ్ళకు కనబడలేదా అని ప్రశ్నలు చేసినటువంటి మనమే ఈ ప్రభుత్వం రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి గుర్తుంచుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజుల లోపల ఈరోజు కార్పొరేషన్ని ప్రకటించింది. ఆరు గ్యారంటీలతో పాటు ఇంకొక గ్యారంటీ వైశ్యులకు ఇచ్చినటువంటి ప్రామిస్ ని నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు. ఈ రాజరాజేశ్వరుడి సన్నిధిగా మనమందరం ఒక్కసారి ముఖ్యమంత్రికి క్యాబినెట్ అందరికి కూడా చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలుపుకుందాం ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కార్పొరేషన్ ఇవ్వడమే కాదు, నాకు కొట్లాడే తత్వం కూడా ఉన్నదని మీకు అందరికీ తెలుసు. ఏం చేస్తారు సుజాత ఆఫీస్ లేదు, నిధులు లేవు అని కొంతమంది పిచ్చిబాబుడు వాటిని వాగుతున్నారు. నేను వాళ్ళకందరికీ ఒకటే మాట చెప్తున్నా, వచ్చి నాలుగు నెలలే అయింది కార్పొరేషన్. నేను కొత్తగా ఏర్పాటు చేసిన కార్యాలయానికి మొన్న చేసినటువంటి ఇనాగ్రేషన్ మీరందరు చూసిర్రు. నాతో పాటు ఇంకొకరికి కూడా కార్పొరేషన్ అలాట్ అయ్యింది, ఒకటే కొత్త కార్పొరేషన్. కానీ ఇప్పటి వరకు వాళ్ళ ఆఫీస్ తెచ్చుకోలేకపోయారు. కానీ ఒక ఆడ ఆడదానిగా, ఒక మహిళగా ప్రభుత్వంతో కొట్లాడి సుందరమైన భవనంలో మన ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన నేను, అది సరిపోదా? నేను చేసినటువంటి పోరాటానికి ఫలితం నేను తెచ్చేది తదుపరి నా నా లక్ష్యం, తదుపరి నా మాట, మీకు ఇచ్చినటువంటి మాట, ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట, నిధులు సేకరించి తీసుకొని రావడం. అన్ని జిల్లాలతో పాటు రాజన్న సిరిసిల్ల కూడా ప్రభుత్వ పరంగా మన ఆర్యవైశ్యులు బాగుపడాలి అని అంటే ఆర్యవైశ్యులకు కూడా ప్రభుత్వం ద్వారా ఎంతో కొంత లాభం చేకూరాలి. మన పిల్లలు ఈరోజు ఇబ్బందుల పాలయ్యి ఉన్నారు, మన పిల్లలకు ఉద్యోగాలు వస్తలేవు, వ్యాపారాలు దెబ్బతింటున్నాయి, చిన్న చిన్న వ్యాపారాలన్నీ కూడా మూసుకొని పోతున్నాయి, కొన్ని లక్షల వ్యాపారాలు మూసుకొని పోయినాయి. వారందరికీ కూడా చిన్న చిన్న వ్యాపారాలు అందరికీ కూడా మనం అండగా నిలబడాలంటే కార్పొరేషన్ అండగా ఉండాలి. ఆ కార్పొరేషన్కి మీరు ఆశీర్వదించడం కాదు, కేవలం నాయనగా నేనున్నాను అని మీరు ప్రతి ఒక్కళ్ళు ఒక సంకల్పం తీసుకొని ముఖ్యమంత్రి గారికి కానీ ఎవరికైనా అడిగితే బలం వీళ్ళకి గట్టిగా ఉంది, మేము ఫండ్ ఇవ్వకపోతే డెఫినెట్గా రేపు పొద్దున రాబోయే ఎన్నికల్లో మాకు ఎఫెక్ట్ పడుతుందని భయంతో ఉండాలి. ఏ ప్రభుత్వం నా ప్రభుత్వం ఉందని నేను గొప్పగా చెప్పుకోవట్లేదు ఈరోజు, కానీ మన యూనిటీ ఎక్కడ పనికి వస్తుందో నేను చెప్తున్నా. దయచేసి ఇదంతా గమనించాల్సినటువంటి అవసరం, బాధ్యత మీ మీద ఉన్నది అని ఈ సందర్భంగా చెప్తున్నా. నేను నాకు ఏ ప్రమాణ స్వీకారాలకు పిలవకపోయినా నాకేం ప్రమాదం లేదు, నష్టం లేదు, కానీ ఈ మెసేజ్ ప్రభుత్వానికి వెళ్తుంది అనేదే నా బాధ. ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి నోటీస్లో ఉంది, సుజాత గారిని అగౌరవపరుస్తున్నారు, ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి పదవిని వీళ్ళు ధిక్కరిస్తున్నారు అని ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ మెసేజ్ వెళ్ళింది. కొంతమందికి ఫోన్లు చేసి ఇంటిమేషన్ కూడా ఇవ్వడం జరిగింది ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి. మరి అలాంటి ప్రమాదం మనం కొని కొని తెచ్చుకుందామా అని అడుగుతున్నా. నేను ఈ సందర్భంగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా, మొన్నటి వరకు జరిగినటువంటి విషయాలలో కొన్ని మీతో షేర్ చేసుకోవాలని. అన్నిటికన్నా ముఖ్యం, మరి ఈరోజు మొన్న ముఖ్యమంత్రి గారు మీ సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న సన్నిధికి వచ్చి దర్శనం చేసుకొని వరాల జల్లులు కురిపించినటువంటి ముఖ్యమంత్రి, గత ప్రభుత్వంలో కేసీఆర్ సుపుత్రుడు పక్కన సిరిసిల్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, రాష్ట్రంలోనే అత్యున్నతమైన స్థానంలో వర్కింగ్ ప్రెసిడెంట్గా, IT శాఖ మంత్రిగా, వివిధ శాఖలకు మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ గతంలో కేసీఆర్ వచ్చి ప్రామిస్ చేసిపోయిండు, వేములవాడ రాజరాజేశ్వరిని కూడా తీర్చిదిద్దుతా, నిధులు కేటాయిస్తా అన్నాడు. కానీ పదేళ్లు కాలయాపన చేసిండు. కానీ రాజరాజేశ్వరుడి సన్నిధిలో ఉన్నటువంటి భక్తులే కానీ రాజరాజేశ్వరుడు ఏం తప్పు చేసిండో నాకు తెలీదు, కేసీఆర్కి నాకు అర్థం కాలేదు. కానీ అందరు ఏమనుకున్నారంటే యాదగిరి గుట్ట డెవలప్ చేసిండ్రు, ఇక్కడ వేములవాడ డెవలప్ చేస్తారు అనుకున్నారు. కానీ కేసీఆర్ మతలబే వేరమ్మా. కేసీఆర్ యాదగిరి గుట్ట చుట్టుపక్కల ఒక మూడు వేల ఎకరాలు బిడ్డ కట్టగట్టి పెట్టిండు. అవి డెవలప్ కావాలంటే రాజ ఆ కాన్సన్ట్రేషన్ మూడు వేల ఎకరాల మీద పోవద్దు, యాదగిరిగుట్ట డెవలప్ చేసిన దాని మీద తెలంగాణ ప్రజలు చాలా పుణ్యం చేసిన అని చెప్పుకునే విధంగా అది డెవలప్ చేసింది. ఇది సిరిసిల్ల దూర ప్రాంత సిరిసిల్ల దూర ప్రాంతం జిల్లా. ఇక్కడ వేములవాడ రాజరాజేశ్వర స్వామి దగ్గర మరి అంత బిజినెస్ జరుగుతుందో జరగదో, మరి ఈడ రియల్ ఎస్టేట్ అంత ఉండదో ఉండదో కాబట్టి కేసీఆర్ దీని మీద ఇనిషియేటివ్ తీసుకోలేదు. ఇదా భక్త్యా? ఇదా తెలంగాణ ప్రజలకు ఇస్తున్నది? రెండే రెండు ప్రఖ్యాతిగాంచినటువంటి పుణ్యక్షేత్రాలు, ఒకటి రాజరాజేశ్వర స్వామి, ఒకటి మరి యాదగిరిగుట్ట నరసింహస్వామి. రెండిట్లో వివక్ష ఎందుకు చూపించిండో ఒక్కసారి మీకు ఇది మీకు అర్థం కాదు కాబట్టి నేను తెలియజెప్పాల్సి వచ్చింది. ఇందాక నేను వస్తూ ఉంటే ఒక సోదరుడు, మన వైశ్య సోదరుడు నాకు ఫోన్ చేసి, ఒక పెద్ద మనిషి ఫోన్ చేసి నన్ను అన్నాడు, అక్క ఒక్క సంవత్సరంలోనే ఆది సీనన్న వెయ్యి కోట్లు జిల్లాకు తేగలిగిండు అంటే ఇంకా నాలుగేండ్లుంది, బరాబర్ ఇంకో నాలుగు వేల కోట్లు జిల్లాకి మీ నియోజకవర్గానికి వస్తాయి అక్క. నేను ఇరవై ఆరు ఎకరాల వెంచర్ ఇక్కడ చేద్దామని గతంలో యాదగిరిగుట్ట డెవలప్ అయినట్టు ఇక్కడ కూడా డెవలప్ అవుతుందని నేను ఇన్వెస్ట్ చేసినాక ఇప్పుడు రెండు మూడేళ్ల నుంచి తాళాలు పెట్టినాక నా వెంచర్కి అని చెప్పినటువంటి విషయం ఈరోజు మీ ముందు పంచుకుంటున్నా. ఇందాక ఆది సీనన్నకి ఈ మాట చెప్పిన నేను అన్నా, నా వైశ్య ప్రముఖుడు ఒకరు ఈ విధంగా అన్నారు అని అంటే ఇప్పుడు ఏమి ఇబ్బంది పడొద్దాను, ప్రజలకందరికీ కూడా నా సేవలు కానీ ప్రభుత్వ పరంగా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా మీరు ఏం చేయాలనుకుంటే మీకు స్వేచ్ఛగా చేసుకోవచ్చు. ఆర్యవైశ్యులకు కానీ ఎవరికి కానీ ఇతరత్రులకు ఎవరికి కూడా నేను ఇబ్బంది పెట్టను అని వే సీనన్న చెప్పినటువంటి విషయం ఈరోజు ఎంత సమృద్ధమైనటువంటి ఎమ్మెల్యే మీకు దొరికిండో, ఎంత అదృష్టవంతులో మీ నియోజకవర్గం ప్రజలు ఒక్కసారి గుర్తుంచుకోండి. బుస్సా సీనన్న బుస్సా సీనన్నతో మాట్లాడుతుంటే నువ్వు బీజేపీ వాదివి అన్నారు. లేదు, నేను కాంగ్రెస్కి పూర్తి స్థాయిలో మా వైశ్యులమందరం పనిచేసాము, నేను గెలిపించినామని చెప్పినప్పుడు నేను శభాష్ అన్నా అని చెప్పిన. ఇందాక నాకు ఓ లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చిండు ఎన్నికల్లో అని కూడా చెప్పిండు. ఇది వైశ్యుల దగ్గర కావాల్సినటువంటి యూనిటీ. మరి నూట యాభై కోట్లు మీ నియోజకవర్గానికి వేములవాడ దేవాలయం డెవలప్మెంట్కి, అలాగే అన్న సత్రానికి, రోడ్లకి తీసుకొచ్చినటువంటి మన సీనన్నకి మనం అందరం కూడా ఒకసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు తెలవాలి. ఎందుకంటే ఆ వేములవాడ సన్నిధిలో నూట యాభై కోట్లు వచ్చి డెవలప్మెంట్ అయిందంటే దీని వెనకాల వైశ్యులకు కూడా లాభం ఉంది. ఎందుకని అనుకుంటారేమో మీరు, వైశ్యులకు లాభం ఏంటంటే ఇక్కడ డెవలప్ అయితే యాత్రికులు ఎక్కైతారు, యాత్రికులు ఎక్కితే వైశ్యులకు ఉన్నటువంటి ఏకైక కుల వృత్తి వ్యాపారం పెరుగుతుంది, వ్యాపారం పెరిగితే నాలుగు రూపాయలు వస్తాయి, దానికి ప్రభుత్వం కూడా రెవెన్యూ జనరేట్ అవుతుంది. ఇచ్చిన నూట యాభై కోట్లకి ప్రభుత్వానికి కూడా రెవెన్యూ వస్తుంది, ప్రభుత్వం వచ్చిన రెవెన్యూతో మళ్ళీ ఇంకా డెవలప్మెంట్ చేస్తుంది. ఇలా చైన్ సిస్టంలో సాగేటటువంటి పనిలో ఈరోజు మరి సీనన్న తీసుకొచ్చినటువంటి నిధులకే మనం ధన్యవాదాలు. రాబోయే కాలంలో దేశంలోనే ఒక పెద్ద పుణ్యక్షేత్రంలా తిరుపతి లాంటి పుణ్యక్షేత్రం మహారాష్ట్రలో కూడా ఉంది అని గర్వంగా చెప్పుకునేటటువంటి ఈ నాలుగు సంవత్సరాలలో ఆ రోజు రావాలని ఈ దైవ సన్నిధిలో నిలబడి నేను వేములవాడ రాజరాజేశ్వరిని కోరుకుంటున్నా. అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు నేను ఐదేళ్ళు ఉన్నప్పుడు వచ్చింది, కొండ ఉండే మెట్లు కూడా సరిగ్గా లేకుండే. తర్వాత నాకు పెద్దగా అయ్యి పెళ్ళైపోయిన తర్వాత నేను మళ్ళీ వచ్చిన. ఇప్పుడు డెవలప్ ఇంకా కావాలనేది కోరుకునేది. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ముందుకొచ్చి అన్ని దేవాలయాలతో పాటు మరి రాజేశ్వర స్వామిని కూడా ఈరోజు బోళాశంకరికి కూడా మరి నిధుల్ని కేటాయించినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది. నేను ఈ సందర్భంగా ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మన కార్పొరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి రుణపడి ఉండాలి మనం. గతంలో రెండు వేల తొమ్మిదిలో జరిగినటువంటి ఒక విషయం మీతో షేర్ చేసుకుంటాను నేను. రెండు వేల తొమ్మిది వరకు మన ఆర్యవైశ్య దేవాలయాలు వందల సంవత్సర వంద సంవత్సరాల పూర్వము దేవాలయాలు మనం కట్టించినటువంటిది రూపాయి రూపాయి పోగేసి ఆర్యవైశ్య వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయాలు అక్కడ పెట్టినటువంటి దేవుళ్ళకు పెట్టినటువంటి బంగారమే కానివ్వండి, వెండే కానివ్వండి, ఆస్తులే కానివ్వండి, కట్టించినటువంటి గుడి ఆర్థికంగా ఉన్నటువంటి అన్ని ఆస్తుల విషయాలలో ఎండోమెంట్కి మాత్రమే అధికారం ఉండే, కేవలం ధర్మకర్తలము ఎండోమెంట్ నియమిస్తే మాత్రమే మనం ధర్మకర్తలుగా ఉండేది. రెండు వేల తొమ్మిదిలో రోశయ్య గారు మరి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారికి వెళ్ళి ఒక మాట మరి విన్నవించుకున్నారు. మా ఆర్యవైశ్యులు కట్టుకొని రూపాయి రూపాయి పోగేసుకున్న కట్టు కట్టు కట్టుకున్న గుళ్ళు మా కులదైవము వాసవి మాత దేవాలయాలు, మేం కట్టుకున్న దేవాలయాలకు రెవెన్యూ ఎండోమెంట్లో ఎందుకు మాకు తిరిగి ఇచ్చేయండి అని ఒక విన్నపం కోరితే మరి ఆనాటి ముఖ్యమంత్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి గారు వెనుదిరగకుండా నో అని చెప్పకుండా రోశయ్య గారు ఎంత చెప్తే అంత అని ఆయన మంచి గురించే చెప్తాడు అని తెలుసుకున్నటువంటి రాజశేఖర్ రెడ్డి గారు ఇమీడియట్గా ఎండోమెంట్లో నుంచి విడిపించి మన దేవాలయాలను అందరినీ తిరిగి మన ఆర్యవైశ్యులకి అప్పగించినటువంటి ఘనత ఏ ప్రభుత్వంది? కాంగ్రెస్దే కదా. మరి ఆ రోజు దైవాన్ని మనం నమ్ముకున్న దైవాన్ని భక్తి లేదు పాకిస్తాన్ వాళ్ళు అంటారు కాంగ్రెస్ వాళ్ళు, కాదు, కన్యకా పరమేశ్వరి దేవాలయాన్ని ఎండోమెంట్లో నుంచి విడిపించి అప్పగించిన ఘనత కాంగ్రెస్దే అని నేను గొప్పగా చెప్పుకుంటా. ఈ రోజు మనం స్వతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళైనా కూడా మనకు ప్రభుత్వ పరంగా ఏ రకంగా కూడా హక్కులు లేకపోతే హక్కుని కల్పించి కార్పొరేషన్ ఇచ్చిన ఘనత, పేద వైశ్యుల్ని కాపాడడానికి ఇచ్చినటువంటి ఘనత కూడా కాంగ్రెస్దే అని ఈ సందర్భంగా మనం అందరం గుర్తు చేసుకోవాలి. ఇదందరం మనము రాబోయే కాలంలో అభివృద్ధి జరగాలి. నేనే కాదు, నా తర్వాత ఎంతో మంది చైర్మన్లు అవుతారు, నేను మొదటి చైర్మన్ ఈరోజు. కానీ రాబోయే చైర్మన్లకు అందరికీ మంచిగా ఉండాలని ఒక మంచి లొకేషన్లో ఆఫీస్ కొట్లాడి మూడు నెలలు కొట్లాడి ఆఫీస్ తీసుకున్నాను నేను. ఎక్కడో ఇస్తా అంటే మా ఆర్యవైశ్యులకు మేము ఒప్పుకోము, మాకు మంచి స్థలంలో కావాలి, మొదట వేసిన విత్తనమే అది మొలకెత్తి చెట్టు అవుతుంది అని చెప్పి మూడు నెలలు కొట్లాడితే అందరు కలెక్టర్లు కూడా పరిశాన్ అయినారు. కాళ్లకు చెప్పులు అరిగిపోయేటట్ల సెక్రటేరియట్ తిరిగి కొట్లాడి తెచ్చుకున్నది ఆఫీసు అని ప్రతి ఒక్కరు అప్రిషియేట్ చేసిండ్రు. సెంటర్లో సెక్రటేరియట్ పక్కనే అటవీ శాఖ భవనంలో మన ఆరో అంతస్తులో ఆ రోజు హరీష్ రావు ఉన్న ఉన్న మంత్రిగా ఉన్నటువంటి స్థలంలో ఆయనను పక్కకు దొబ్బేసి మనం ఆడ కార్పొరేషన్ ఏర్పాటు చేసుకున్నాం. మనం సంపాదించిన మొదటి ఘనత అదే. కాబట్టి రాబోయే ఈ రెండు సంవత్సరాలలో మరి ప్రత్యేక నిధుల్ని తీసుకొని వచ్చి కార్పొరేషన్ని మన పేద ఆర్యవైశ్యులకి విద్య, వైద్యం, ఉపాధి అందించాలని ముందుకెళ్లాలని నా లక్ష్యం, నా ఏకైక లక్ష్యం. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అందరు ఆర్యవైశ్యులు కూడా నన్ను ఆ కార్పొరేషన్కి సహకరించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. ఈ సందర్భంగా ఇంకొక ముఖ్య విషయం చెప్పి నేను ముగిస్తాను. భయపడుతున్నట్టున్నారు అన్నలు, ఇంతసేపు మాట్లాడుతుంది మా సోదరి అని, కానీ అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి ఇందాక చెప్పిన మన ఆర్యవైశ్య దేవాలయాల్ని విడిపించి మనకు అప్పచెప్పినటువంటి రోశయ్య గారు ఇప్పుడు మన మధ్యలో లేరు. వారికి ఒక్కరికే మన చరిత్రలో మిగిలిందల్లా ముఖ్యమంత్రి గవర్నర్గా చేసి తన జీవితకాలం ఒకే పార్టీని, ఒకే కండువాని, ఒకే జెండాని మోసినటువంటి వ్యక్తి, తన వంశాన్ని రాజకీయాలకి తీసుకొని రానటువంటి వ్యక్తి, మరి ఆరు అడుగుల ఆజానుభావుడు మన మధ్యలో లేకపోయినా వారి స్ఫూర్తితో నేను పనిచేస్తున్నా. మరి వారు ఆ రోజు మన దేవాలయాల్ని విడిపించి మనకు అప్పచెప్పినటువంటి ఘనత రోశయ్య గారిది మూడో వర్ధంతి డిసెంబర్ నాలుగో తారీఖున ఉంది. కాబట్టి దయచేసి నాలుగో తారీఖు హెచ్ఐసిసిలో జరగబోయేటటువంటి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రాజన్న సిరిసిల్లాలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరు కావాలి. ఈ బాధ్యత నూతన అధ్యక్షునికి దయచేసి విన్నవించుకుంటున్నాను నేను. మీరందరూ కూడా వెహికల్ మాత్రం ఈ ఆర్గనైజర్స్ అరేంజ్ చేస్తారు, ఈ కమిటీలో ఉన్న వాళ్ళు మీరు ఎలాంటి ఇబ్బంది పడొద్దు, వెహికల్స్ అరేంజ్ చేస్తాం. హైదరాబాద్ రండి, హెచ్ఐసిసిలో నాలుగో తారీఖున ముఖ్యమంత్రి గారు, మరి అలాగే శ్రీధర్ బాబు గారు, వెంకటరెడ్డి గారు, ఇంకా చాలా మంది మంత్రులు ఆ కార్యక్రమానికి వస్తున్నారు. మన ఆర్యవైశ్యుల యూనిటీ చాటుకోవడానికి మరో సభ ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఒక కృతజ్ఞతతో చనిపోయిన తర్వాత రెండు సంవత్సరాలు వాళ్ళు ఉండే నేను విన్నవించుకున్న ఆయనకు ఒక స్మృతివనమన్నా కట్టియండి, రోశయ్య గారిని గుర్తించండి అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తించలేదు, మరి మనల్ని పట్టించుకోలేదు, కోవటోళ్ళు అంటే అంత చులకన అని కూడా నేను వారి ముందు మాట్లాడడం జరిగింది. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు రోశయ్య గారికి నివాళులు అర్పించడానికి ముఖ్య అతిథిగా వస్తున్నారు కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి హాజరవుతారని ఈ బాధ్యతని ఇక్కడ ఉన్నటువంటి యువజన సంఘం, మహిళా సంఘం, అన్ని సంఘాలు కూడా యూనిటీగా మరి దీన్ని తీసుకొని ముందుకు వచ్చి ఆ కార్యక్రమంలో హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సిరిసిల్ల రాజన్న జిల్లా ఆర్యవైశ్య సంఘం పెద్దలందరికీ, అలాగే మరి సీనన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వివిధ పార్టీలు అయి ఉండొచ్చు, వివిధ సంఘాల నాయకులు అయి ఉండొచ్చు, పెద్ద పెద్ద పదవులు చేసి ఉండొచ్చు, అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి తెలుపుకుంటూ జై హింద్, జై వాసవి.